తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అనుభవం మాకు ఒక పాఠం. అన్ని డిపార్ట్మెంట్ల వారి సమిష్టి కృషితో మెధాన్ తుఫాన్ ప్రభావాన్ని అధిగమించామని అంటున్నారు తెనాలి సబ్ కలెక్టరు సంజనా సింహ. vinodabharathi ఇంటర్వ్యూలో తెనాలి సబ్ కలెక్టరు, ఐఏఎస్ అధికారి శ్రీమతి సంజనా సింహ ప్రత్యేకంగా మెధాన్ తుఫాన్ గురించి ఏం మాట్లాడారో మీరు వినండి. తుఫాను నేపథ్యంలో దాదాపు 3 రోజులు బట్టి కంటి మీద కునుకు లేకుండా అధికారులందరూ కూడా పనిచేశారు. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నాదెండ్ల మనోహర్ గారి గైడెన్స్లో అందులో కీలక పాత్ర పోషించారు. తెనాలి సబ్ కలెక్టర్గా మీరు ఏ విధంగా ముందస్తు వ్యూహంతో వెళ్ళగలిగారు దీన్ని ఎదుర్కోవటానికి?
నమస్కారం అండి. ఈ సైక్లోన్ మోంతాకి మనం డిఫరెంట్గా ఏం చేసామంటే, మనం దీన్ని ఇంకొక వేరే డిజాస్టర్తో కంపేర్ చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ నేను సెప్టెంబర్ 1 రోజు ఫ్లడ్స్ ఎప్పుడైతే మనకు వచ్చాయో అప్పుడు జాయిన్ అయ్యాను. సో ఫ్లడ్స్కి సైక్లోన్కి ఉన్న డిఫరెన్స్ని మనం ముందే గ్రహించి, సైక్లోన్ అంటే మనము ప్రీ సైక్లోన్ యాక్టివిటీస్ని, సేఫ్టీ మెజర్స్ని చాలా పెద్ద రూపంలో ఇక్కడ డిస్ట్రిక్ట్లో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సో మేము ముందే కూడా సాటర్డే ఇంకా సండే, శనివారం ఆదివారం ప్రీవియస్ వీక్ కూర్చుని మనకి అసలు ఎన్ని వల్నరబుల్ స్ట్రక్చర్స్ ఉన్నాయి, ఎంతమంది పీపుల్ కచ్చా హౌసెస్లో ఉన్నారు, ఎంతమంది ప్రజలు టెంట్లలో ఉన్నారు, వాగుల పక్కన ఎంతమంది టెంట్లు వేసుకుని ఉన్నారు, ఇంకా ఏదైతే మనకి రోడ్లు ఉన్నాయో అవి ప్రీవియస్గా మనకి ఆగస్ట్లో చాలా వర్షాలు వచ్చాయి, అప్పుడు కొన్ని దెబ్బతిన్నాయి, ఫ్లడ్స్లో ఎన్ని దెబ్బతిన్నాయి, ఇలాంటి స్ట్రక్చర్ వైజ్ విలేజ్ వైజ్గా మనము ప్రతి డీటెయిల్ తీసుకోవడం జరిగిందనమాట. సో ఈ డేటాని మనము శనివారం ఆదివారం పరిశీలించుకుని మనకి సైక్లోన్ ఎప్పుడైతే హిట్ అవుతుందో దాని ముందే రిలీఫ్ సెంటర్స్ని పెట్టి ఇక్కడున్న ప్రజలందరినీ అక్కడికి తరలించడము. తర్వాత ఇలాంటి డీటెయిల్స్ వచ్చిన తర్వాత రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్, అది పిఆర్ ఇంజనీరింగ్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్, లేకపోతే ఆర్ఎన్బి డివిజన్ వాళ్ళ రోడ్లు కానీ కాలువ గట్లు కానీ అవ్వచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవ్వచ్చు. సో వీళ్ళందరినీ కూడా ముందే అప్రమత్తంగా చేసి సైక్లోన్ ల్యాండ్ ఫాల్ ముందరే మెషినరీ అన్నీ కూడా మనం మండల లెవెల్లో పోగు చేసుకున్నాం. పవర్ సాస్, జేసీబీస్ అట్లాంటివన్నీ కూడా చేసుకుని ఏ మాత్రం మనము ప్రివెంటివ్ మెజర్స్ ఫర్ డిస్ట్రక్షన్ని తీసుకోగలమో అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. సో ఎక్స్టెన్సివ్గా జిల్లా కలెక్టర్ గారితో టూర్ చేశాము. సో అన్ని మండలాల్లో కూడా చూసాము. దాంతో పాటు మనకి రియల్ టైంలో ఒక 5 మండలాల్లో గుంటూరు జిల్లాలో కొంచెం భారీ నుంచి అతి భారీ వర్షాలు, విండ్ స్పీడ్స్ వస్తాయని చెప్పారు. వాటిలో కొంచెం ప్రత్యేకంగా దృష్టి సారించాం వాటి పట్ల.
అప్పుడే మీరు క్యాలిక్యులేట్ చేసి ఉంటారు, కానీ అగ్రికల్చర్ లాస్ ఏమన్నా మీరు ఫైండ్ అవుట్ చేయగలిగారా?
సో నిన్న మనకి వచ్చిన గాలి స్పీడ్తో చూస్తే కొల్లిపర కూడా కొంచెం తిరిగామండి. అలానే తెనాలిలో కూడా పొద్దున్న కొంచెం తిరిగాము. అగ్రికల్చర్ లాస్ అయితే మనకి ఇప్పటివరకు క్యాల్కులేట్ చేయలేదు. సో రేపు ఎల్లుండి మనము అది జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అగ్రికల్చర్ అట్లానే హార్టికల్చర్ ఆఫీసర్స్తో ఒక చాలా డీటెయిల్డ్ ఎక్సర్సైజ్ తీసుకోబోతున్నాము.
మేజర్ డ్యామేజ్ మన గుంటూరు జిల్లా మీ పరిధిలో, మన తెనాలి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎక్కడ జరిగి ఉండొచ్చని భావిస్తున్నారు?
అంటే కొల్లిపరలోనే మనకి విండ్స్ కానీ లేకపోతే రెయిన్ఫాల్ కానీ అత్యధికంగా నమోదైందనమాట, అంటే వేరే మండలాలతో కంపేర్ చేస్తే. అందుకని కొల్లిపరలోనే మనకి ఎక్కువ కూడా కొంచెం నష్టం కనిపిస్తోంది. మేము వెళ్ళి చూసిన డిస్ట్రక్షన్ మేరకు మనకి కొల్లిపరలో వెళ్తుంటే నంది వెలుగు నుంచి అత్తోటకి మనకు ఆ రోడ్ కూడా మొత్తం హనుమాన్పాలెం వరకు రోడ్డుకి రెండు సైడ్ల చెట్లు ఎక్కువ ఉంటాయి. సో గాలులకి చెట్లు పడిపోవడము, దానివల్ల కొన్ని ఏరియాస్లో పవర్ ఇంటరప్షన్ కూడా అయింది. సో పవర్ని కూడా రెస్టోర్ చేయగలిగాం, కానీ ఎంతైనా కొల్లిపరకి ఎక్కువ కూడా మనకి కొంచెం డ్యామేజ్ కనిపిస్తుంది. మన విఆర్ఓలు అందరూ, మన సచివాలయం స్టాఫ్ అందరూ, మున్సిపల్ స్టాఫ్ అందరూ, రెవెన్యూ, పోలీస్, ఆర్ఎన్బి, పంచాయత్ రాజ్ మళ్ళీ health, sanitation workers, so majority and mandal లెవెల్లో ఉన్న స్పెషల్ ఆఫీసర్స్, అంటే మనకి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ని మండల్ స్పెషల్ ఆఫీసర్స్గా కూడా వేశారు. సో వాళ్ళందరూ కూడా నిరంతరం వర్క్ చేస్తూనే ఉన్నారు. సో సాటర్డే నుంచి, అంటే శనివారం నుంచే ఇంకా మనము సైక్లోన్ ల్యాండ్ఫాల్ అవుతుంది కాబట్టి ట్యూస్డే ఆఫ్టర్నూన్కి జిల్లా యంత్రాంగం మొత్తం కూడా ఈ రిలీఫ్ యాక్టివిటీస్లోనే ఉన్నారు. అలాగే మనము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆర్టీజీఎస్ ప్లాట్ఫామ్ అవేర్తో పాటు రిపీటెడ్గా సిబ్బంది అందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ అండ్ వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటూ మనం అప్రమత్తంగా ఉన్నామా లేదా అని చూశారు. అలాగే మనకి జిల్లా collector madam and also joint collector sir ఇద్దరు కూడా ఎక్స్టెన్సివ్గా టూర్ చేసి ఎక్కడ ఏమి ఇబ్బందులు ఉన్నా వాళ్ళు తెలుసుకుని దానికి సొల్యూషన్స్ ఎతకడం, ఫిక్సింగ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా చేశారు. అలాగే మనకి యూనియన్ మినిస్టర్ గారికి, తర్వాత హెచ్ఆర్డి మినిస్టర్ గారికి, తర్వాత సివిల్ సప్లైస్ మినిస్టర్ గారికి, అలాగే మన ఎలక్టెడ్ ఎమ్మెల్యేస్ అందరికీ కూడా అండ్ ఆల్సో ఎమ్మెల్సీ గారికి అందరికీ కూడా కలెక్టివ్ ఎఫర్ట్గా మనం ఇది చేసాం కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు.